హలో, పండుగప్ప ఇగురు వండుకుందాం. నూనె పోసుకొని, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఉల్లిపాయల్లోనే కొంచెం కళ్ళుప్పు వేసుకోండి. ఉల్లిపాయలు వేగినాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నూనెలో వేగింది. పసుపు వేయండి వేయండి. ఇప్పుడు ఇందులో బాగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, పండుగప్ప ముక్కలు వేయండి. కాసేపు ఈ నూనెలోనే ఉప్పు కారాలన్నీ పట్టేటట్టు నీళ్లు పోయకండి. కాసేపు ఇందులోనే వేగ వేగనిద్దాం. ఈ ఆయిల్లోనే కొంచెంసేపు ఉంచితే ఆ ఉప్పు కారం అన్నీ దానికి బాగా పడతాయి. ఒకసారి తిరిగేసుకుని మూత పెడదాం. మూత తీసి చూద్దాం. మళ్ళీ అన్నీ ఈ పక్కకు కూడా తిరిగేసి అన్నీ ఒకసారి తిరిగేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం. మూత తీసి చూద్దాం. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు, ఎక్కువ పోయకండి, ఇప్పటికే ఉడికిపోయి ఉంటుంది. కొద్దిగా నీళ్ళు పోసి ఇప్పుడు ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసుకొని ఒకసారి ఉప్పు ఏమైనా తక్కువ అయితే వేసుకోండి. ఒకసారి ఇలా పట్టుకొని మొత్తం కలయి పెట్టుకొని స్పూన్ గరిట లేకుండా ఒకసారి దీన్ని పట్టుకొని ఇలా తిప్పి పెట్టి మూత పెట్టుకోండి. ఒక స్లోగా అవుతుంది. కూర ఉడికిపోయింది. కొత్తిమీర చల్లుకోండి. కూర రెడీ, సర్వ్ చేసుకుంటామే. కూర రెడీ, ఇక సర్వ్ చేసుకుంటామే. Thank you.